హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మా పిల్లలు సమ్మర్ హాలిడేస్కి మా అమ్మగారి ఇంటికి వెళ్ళారు. మా అమ్మగారు గుంటూరులో అయితే ఉంటారు. అయితే ప్రతి సంవత్సరం వెళ్తారనమాట. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా ఉండేసి వస్తారు. ఈ సంవత్సరం భగవద్గీతకి వెళ్ళటం వల్ల కొంచెం లేటుగా వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ముందే చెప్పేసి వెళ్ళారనమాట, కంపల్సరీ ఎగ్జిబిషన్ తీసుకెళ్ళాలని. సరే తీసుకెళ్తాంలే అని చెప్పేసి మేము కూడా అన్నాము. అయితే ఎగ్జిబిషన్కి ఇంకా గుంటూరు వెళ్ళిన తర్వాత మా అమ్మ మేము కూడా వెళ్ళాము తీసుకురావటానికి వాళ్ళని. వెళ్తే ఎగ్జిబిషన్కి వెళ్ళాల్సిందే అని చెప్పి పట్టుబట్టారు. సరే ఇంకా వాళ్ళు అడిగిన తర్వాత కాదనలేం కదా మనం, అందుకని చెప్పేసి ఎగ్జిబిషన్కి అయితే తీసుకెళ్ళామన్నమాట. ఇది గుంట గ్రౌండ్, గుంట గుంట గ్రౌండ్లో పెట్టారు. ప్రతి సంవత్సరం గుంట గ్రౌండ్లో పెడతానే ఉంటారు. ఈ సంవత్సరం గుంట గ్రౌండ్లో జీవన్ సాగర్ ఎగ్జిబిషన్ అనమాట. మూడు సంవత్సరాలు నిండిన పిల్లలకు కూడా టికెట్ తీసుకున్నారు. హండ్రెడ్ రూపీస్ టికెట్. లోపలైతే మాత్రం చాలా చాలా బాగుంది. అసలు స్టార్టింగ్లోనే ఏసీ పెట్టారనమాట. ఎంత బాగుందంటే అబ్బా, చూడటానికి రెండు కళ్ళు అయితే మాత్రం సరిపోలేదు. అంత బాగా డెకరేషన్ చేశారు. కాశ్మీర్లో అందాలు చూసినట్టు చేశారన్నమాట. అంత చాలా బాగుంది. ఒకవేళ మీరు గుంటూరు చుట్టుపక్కల కనుక ఉంటే కంపల్సరీ మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. మీ పిల్లలు అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్లో ఇటు గుంటూరు చుట్టుపక్కల ఒక మంచి ప్లేస్కి అయితే మన పిల్లల్ని తీసుకెళ్ళినట్టు వాళ్ళు ఫీల్ అవుతారు. మనకు కూడా హ్యాపీనెస్ అయితే ఉంటుంది అనమాట. నేనైతే మాత్రం చాలా సంతోషపడ్డాను. అసలు వాటర్ ఫాల్స్, ఫ్లవర్స్, అలాగే ఫ్రూట్స్ అసలు ఎంత బాగా డెకరేట్ చేశారంటే అసలు నేను మాటల్లో చెప్పలేనంత బాగా అయితే మాత్రం డెకరేట్ చేశారు. మా పిల్లలైతే మాత్రం ఒక్క చోట నుంచోరు, అటు పరిగెత్తుతారు ఇటు పరిగెత్తుతారు, అవి చూస్తారు ఇవి చూస్తారు. ఎంత బాగా చూ ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. అసలు డెకరేట్ చేయటం కూడా చాలా బాగా చేశారు. పిల్లలైతే మాత్రం అసలు కాశ్మీర్లో ఉన్నట్టే డెకరేట్ చేశారు. ఆ కొండలు, ఆ పూలు, ఆ ఫ్రూట్స్, ఆ వాటర్ ఫాల్స్, ఏ ఒకటేంది అక్కడ చూడటానికి అన్నీ కూడా చాలా చాలా అందంగా ఉన్నాయి అన్నమాట. ఎంత బాగున్నాయి అంటే చిన్న పిల్లల్ని మాత్రం తీసుకెళ్తే వాళ్ళు కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు. అసలు ఈ సమ్మర్లో వాళ్ళు ఇంకంత ఎంజాయ్ చేయటమే కదా మనకు కావాల్సింది. చాలా చాలా బాగుంది. అసలు లోపలైతే మాత్రం చూడటానికి మాత్రం రెండు కళ్ళు సరిపోలేదు. అసలు టైం అప్పుడే అయిపోయిందా అనిపించే అంత బాగుంది. అసలు ఎక్కడ కూడా బోరు కొట్టదనమాట. ఫుడ్ ఐటమ్స్ కానీ ఏవైనా కానీ చాలా చాలా బాగున్నాయి. అసలు ఎగ్జిబిషన్ అంటేనే ఇంకా మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి అందరూ ఎగ్జిబిషన్కి వెళ్తూనే ఉంటారు. కానీ ఆ టైంలో మన పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది మనం చూస్తూనే ఉంటాం కదా. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. మాకైతే మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చింది అనమాట. మా పిల్లలు ప్రతి విషయాన్ని ప్రతీది చివరికి ఒక ఆకున్నా కానీ అసలు ఇది ఏంటి అనేసి అక్కడ నుంచి మరీ చూస్తున్నారు అనమాట. నేనైతే మాత్రం మా పిల్లలను చూస్తూ అసలు వాళ్ళు అంత సంతోషపడుతుంటే మేము మాత్రం చాలా చాలా సంతోషపడ్డాము. అసలు మా పిల్లలు చూసింది ఏదైనా కానీ అది తిందాం ఇది తిందాం అది చేద్దాం ఇది చేద్దాం ఇంక ఇదే గోలన్నమాట. దారి పొడుగుతా ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు నుంచుని చూసి ఆ హ్యాపీనెస్ అనేది వాళ్ళ ఫేసుల్లోనే తెలిసిపోతుంది. ఒకవేళ మీరు గుంటూరు చుట్టుపక్కల కనుక ఉంటే కనుక హండ్రెడ్ రూపీసే కాబట్టి టికెట్ కంపల్సరీ మీ పిల్లల్ని తీసుకెళ్ళండి. వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే సమ్మర్లో ఒక మంచి ప్లేస్ తీసుకొచ్చామన్న తృప్తి అయితే మాత్రం వాళ్ళకి కలిగిద్ది. అసలు ఆ సంతోషం కంటే మనకు కావాల్సింది ఏమీ అవసరం లేదు. నేనైతే మాత్రం మా పిల్లలు అలా ఎంజాయ్ చేస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోలు తీసుకుంటా హ్యాపీగా, పెద్దలు కానీ పిల్లలు కానీ అందరు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. మేము కూడా అలా చాలా హ్యాపీగా ఉన్నమాట. లోపల ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ పార్ట్ ఫస్ట్ పార్ట్ కాకుండా సెకండ్ పార్ట్ కూడా పెడతాము, అది కూడా చూడండి. మీరు చుట్టుపక్కల ఉంటే కనుక కంపల్సరీ మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దే. అలాగే లోపల జలకన్య కూడా ఉందన్నమాట. అంటే అబ్బాయి అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందన్నమాట. అసలు చూడటానికి పిల్లలైతే మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయలేదు. మాకైతే మాత్రం చాలా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. చేసి మీ పిల్లల్ని అయితే ఆ సంతోషాన్ని వాళ్ళ మొహాల్లో చూసారంటే మాత్రం ఆ క్షణంలో మీకు కూడా చాలా సంతోషం అనిపించింది అనమాట. మాకు కూడా మాత్రం చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe. Full video మళ్ళీ మన ఛానల్లో ఉంటుంది. ఒకసారి.